Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో ములక్కాడ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్ పలావ్లో కానీ, నార్మల్ రైస్లో కానీ, చపాతీ, పుల్కా, రోటీస్లోకి అద్దరిపోతుంది అనమాట కాంబినేషను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే మసాలా తయారు చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, అలాగే 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 లేదా 3 మిరియాలు, ఒక ఇలాచీ వేసుకోవాలి. వీటితో పాటుగా 1.5 టీ స్పూన్ వరకు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసి వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి 3-4 నిమిషాల పాటు. ఇలా వేపుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక పెద్ద కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మోతాదులో ఆవాలు మరియు జీలకర్ర వేసి బాగా దోరగా వేయించాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుందండి. ఉల్లిపాయ ముక్కలతో పాటుగా 2-3 పచ్చిమిర్చి వేసి దోరగా వేయించండి. ఇవి వేగేలోపు మనం ముందుగా వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేసుకుందాము. వీటితో పాటుగా ఒక రెప్ప చింతపండు, కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి చూడండి. ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా వేయించుకోండి. ఇంకొక 2 నిమిషాల పాటు వేపిన తర్వాత ఇందులోకి టమాటో ప్యూరీని వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఒకవేళ పెద్ద టమాటాలు అయితే ఒకటి సరిపోతుందండి. మనం మసాలాలో చింతపండు వేసాం కాబట్టి టమాటా ఎక్కువేం పట్టదనమాట. సో టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం, తగినంత ఉప్పు వేస్తున్నాను. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారం ఎక్కువ చేసుకోవచ్చండి. కానీ మనం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, లవంగాలు, మిరియాలు, ఘాటు సరిపోతుందన్నమాట ఈ మోతాదులో. ఇప్పుడైతే మూత పెట్టేసి ఈ టమాటో ప్యూరీని కూడా ఉడికించుకోవాలి 2-3 నిమిషాల పాటు. తర్వాత చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆ పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట. మసాలా పేస్ట్ని వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా ఉడికించుకోవాలి మరొక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ కూడా పైకి తేలించండి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ములక్కాడ ముక్కలు వేసేసుకోవాలి. వీటితో పాటుగా తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో ములక్కాడల్ని కట్ చేసుకోవచ్చు. కొంచెం పొడవుగా ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీలో. అలాగే ములక్కాడ ముక్కల్ని వేసేటప్పుడు పైన ఉన్న చెక్క అంతా కూడా పూర్తిగా తీయకూడదండి. కొంచెం ఈ కూర ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి పైన చెక్క అంతా కూడా నీట్గా తీసేస్తే అవి చెదిరైపోతాయి అన్నమాట కూర అయ్యేలోపు. సో పై పైన తీయాలన్నమాట. అలాగే తగినన్ని నీళ్ళు పోసుకోండి. నేనైతే ఇక్కడ సుమారుగా ఒక 400 ml water వేస్తున్నాను. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి, అంటే థిక్నెస్ని బట్టి నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ చేసుకోవాలన్నమాట. సో నీళ్ళు పోసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. 15 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా మనకు కావలసిన థిక్నెస్తో కర్రీ రెడీ అయిపోయింది చూడండి. పర్ఫెక్ట్గా ఉంది. ములక్కాడ కూడా చక్కగా ఉడికిపోయిందనమాట.
ఒకవేళ మీకు ఇష్టమైతే ఇక్కడ కొంచెం కసూరి మేతి వేసుకోవచ్చు అండి. నేనైతే అది కూడా వేయట్లేదు అనమాట. చాలా మంచి ఫ్లేవర్ అలాగే మంచి స్మెల్ వస్తుందన్నమాట. కర్రీ రెడీ అయిపోయినట్లే. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా వైట్ రైస్లోకి, వెజ్ పలావ్లోకి, చపాతీ, పుల్కా, రోటీ, నాన్ ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.